అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కాకినాడ జిల్లా జి మామిడాడ రెల్లి వీధిలో ప్రగతిశీల మహిళా సంఘం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మహిళా సదస్సు నిర్వహించారు. ఈ సదస్సుకు పీఓడబ్ల్యూ జిల్లా నాయకురాలు రాగుల తిరుపతమ్మ, సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకుడు జె వెంకటేశ్వర్లు ముఖ్య వక్తలుగా పాల్గొని ప్రసంగించారు. ఈ సదస్సుకు పీఓడబ్ల్యూ జిల్లా కమిటీ సభ్యులు బంగారు మాధవి, బొత్స మంజుల అధ్యక్షవర్గంగా వ్యవహరించారు. దళిత ప్రజా చైతన్యం వ్యవస్థాపక అధ్యక్షులు బుంగా సతీష్ కుమార్ మాట్లాడుతూ, మహిళలను గౌరవించడం వల్ల మనకు గౌరవం పెరుగుతుంది అని, మహిళలకు ఎక్కడ అన్యాయం జరిగినా ముందుకు వచ్చి వారి హక్కుల కోసం, వారి సమస్యల కోసం పనిచేయడం జరుగుతుంది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు రాగుల రాఘవులు, గుబ్బల ఆదినారాయణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
విధంగానే ఈ యొక్క మహిళా దినోత్సవం అనేది ఏర్పడింది. దాన్ని మనం ఆనందంగానో లేదా కేకులు కట్ చేసుకునే దినం కాదు ఇది, ఓపెన్గా చెప్పాలంటే. కానీ అలా చేసుకుంటున్నాం. అయితే ఇతర దేశాల్లో ఉన్నటువంటి పరిస్థితులను పక్కన పెడితే మన దేశంలో మహిళలకి ఏ స్థానం ఉందనేది ఒకసారి గుర్తు చేసుకుందాం.
ఉండరా, 5 నిమిషాలు ఉండరా, వెళ్ళిపోమను.
ఈ రోజున మహిళలకి మన దేశంలో మహిళలకి ఈ విధంగా కట్టుబట్ట మనం సమాజంలో ఇప్పటికీ ప్రతి రంగంలో, ప్రతి ఆఫీసులో మనం మహిళలు ఈ రోజున సంస్థలో 70% మహిళలే ఉన్నారు అంటే ప్రప్రథమంగా ఆ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మహిళా కోడ్ బిల్ కోసం న్యాయశాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన ఆ పదవిని తృణప్రాయంగా వదిలేసి మీకోసం పోరాటం చేయడం జరిగింది. దానికోసం ఈరోజు మీరందరూ కూడా ఈ విధంగా ప్రతి సంస్థలో కూడా మీకున్న చట్టాలను ఉపయోగించుకుని ఫైట్ చేసి మీరు చేసే ప్రతి పనిలో కూడా ఎవరో ఒకరు అడ్డంకులు ఈనాటికి కూడా ఉన్నారు. వాళ్ళకి నేర్పగలగాలి. భర్త అన్ని రకాలుగా నేర్పలేడు. దాన్ని మనం ఫెయిల్ అవుతే పిల్లల్ని అన్ని రకాలుగా మనం పాడు చేసిన వాళ్ళు అవుతాం. కనుక కొన్ని విషయాలు స్కూల్లో కూడా చెప్పలేని పరిస్థితులు, ఇంటి దగ్గర అల్లరి చేస్తున్నారని స్కూల్కే పరిమితం చేసేసి పంపించే పరిస్థితులు ఉన్నాయి ఈ రోజున. కానీ పిల్లల్ని మాత్రం అన్ని రకాలుగా మీరే తీర్చిదిద్దాలని చెప్పేసి ఈ అవకాశం కల్పించినటువంటికు మరి రఘులు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వచ్చిన పెద్దలందరికీ నమస్కారం. ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసిన రఘుమావి గారికి నమస్కారం. ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా once again wish you happy Women's day ఈ గొల్లల మామిడాడలో జరిగిన ఈ సభకి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. కాకపోతే ఏంటంటే మహిళలు ముందు అన్ని రంగాల్లో ముందుంటున్నారు, కానీ మా కులంలో ఉన్న మహిళలు మాత్రం ఈ రంగంలోనే ఇక్కడే ఇలా స్టాండర్డ్గా ఉండిపోయారు. కావున ఈసారైనా ఈ కొత్త ప్రభుత్వం కాకుండా ఎప్పటి వచ్చే ప్రభుత్వం లాగే మేము ఓట్లు వేస్తున్నాము, అందరినీ గెలిపిస్తున్నాము. కాకుండా మా మహిళలకు మేము చదువుకున్నాం, మాకు ఎటువంటి ఉద్యోగాలు లేదు. ఈ పోరాటం మా మామయ్య రఘుమామయ్య గారు నా చిన్నప్పటి నుంచి పోరాడుతూనే ఉన్నారు. మామయ్య గారు అలాగే ఉన్నారు, నేను అలాగే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను. కానీ మా భర్తలు చేసే ఉద్యోగాలు, ఆ తెచ్చే జీతం మాకు సరిపడవట్లేదు. మేము చదివాము, మాకు ఏ ఉద్యోగాలు లేదు, మాకు ఏ ప్రభుత్వము మాకు ఎస్సీ ఎస్టీ ఆ కులంలోనే కలిపేశారు తప్ప ఎస్సీఏ రెల్లి అని మాకంటూ సపరేట్గా ఏ
పిల్లలు. ఇప్పుడు వచ్చామా, భర్తలు కాయ కష్టం చేసి తెచ్చారా, ఇంటికాడ పిల్లలు చక్కబెట్టారా, బట్టలు ఉతికానా, ఇల్లు గుమ్మాలు తుడుచుకున్నామా, తిన్నామా, దొంగన్నామా, ఇదే పరిస్థితి. ఒక మీటింగ్ అనేటప్పటికి మనకేం వస్తుంది, మనకేం చేస్తారు అంటే ఇలాంటి విషయాలకు వస్తే కొన్ని కొన్ని విషయాలు తెలుస్తాయి. ఒక లాయర్ గారు ఉన్నారు, ఒక దళిత నాయకులు ఉన్నారు, వచ్చిన సమస్యలను చెప్తారు, ఎక్కడ ఏం జరుగుతుందో. మీ ప్రపంచంలో టీవీల్లో చూస్తారు, సెల్ ఫోన్లో ఈరోజు చూసి మర్చిపోతారు అంతే. కానీ అదే మన ఇంట్లో కలిగితే బాబోయ్ బాబోయ్ అంటాం. అదేనా? ఆ పరిస్థితులు రాకుండా మన పోరాటాన్ని ముందుకెళ్ళాలి. ప్రతిదానికి చైతన్యంతో అవ్వాలి, ప్రతి విషయం తెలుసుకోవాలి. తెలుసుకుంటేనే మనకు కొంచెం తెలివితేటలు అబ్బుతాయి. ఇప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు, మనకు డ్రైన్ కట్టమన్నాం, రోడ్డు కట్టమన్నాం, కమ్యూనిటీ హాల్ రకరకాలు అడిగాం, ఏమైనా చేశారా? ఆ రోజున వచ్చారు, ఒకటికి 4 సార్లు వచ్చారు. వచ్చి ఎక్కడికి వెళ్ళారు? ఈ రోజు కనిపించారా? కనిపించరు. మన కష్టాలు మన సుఖాలు ఇప్పుడు ఎక్కడ వేసిన గొంగలు అక్కడలాగే మన జీవితాలు గడుస్తూనే ఉన్నాయి. కానీ ఆ రంగురంగు పార్టీ వాళ్ళు ఈరోజు సైకిల్ వేసి తిరుగుతాడు, ఇనోవా కారు వేసి తిరుగుతాడు. వాళ్ళే కోటీశ్వర్లు అవుతారు, వాళ్ళే ఇల్లు కట్టుకుంటారు. జగన్ గారు ఇల్లు ఇచ్చారు, సెంటున్నర స్థలం ఇచ్చి 15 లక్షలు పెట్టుబడి పెట్టమంటున్నాడు. ఆ 15 లక్షలు పంపుంటే వాడిచ్చేది సెంటున్నర ఇంకో చోట కొనుక్కుంటాడు కదా, ఈ ఊరు కాదు ఇంకో ఊళ్ళో బతుకుతాడు పేదవాడు. పేదవాడికి సెంటున్నర ఇచ్చి 15 లక్షలు అప్పు అని రుద్ది వాడు ఇల్లు కట్టమని చెప్తారు. మేము చెప్పినట్టు కట్టాలంటున్నారు. 15 లక్షలు అప్పు తీరుతాడు, జీవితం ఎంత? 5 లక్షలు ఉంటాడు కుటుంబాన్ని పోషించి కూడా. ఈరోజు పారిశుద్ధ్య కార్మికులుగా బతుకు ఏటు గచ్చింద్రాల పనిలో మనం చేస్తా ఉన్నాం.
చైతన్యం అధ్యక్షులు బొంగా సతీష్ గారిని కూడా రెండు విషయాలు మాట్లాడాల్సింది కోరు.
ముందుగా ఈ అవకాశం కల్పించినటువంటి రఘుల్ గారికి, ఆదినారాయణ గారికి, మరి అన్నగారు అడ్వకేట్ అయినటువంటి అన్నగారికి, ఇక్కడ కూడి వచ్చినటువంటి ఈ చక్కటి అవకాశాన్ని వినియోగించుకున్నటువంటి మహిళా మనులందరికీ, అక్కలకు, అమ్మలకు, చెల్లెలకు అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనం చాలా ఘనంగా చేసుకోవడానికి లేదు. యాక్చువల్గా అయితే ఇది ఎన్నో పోరాటాల ప్రతిమతో ఏర్పడి సాధించుకున్నటువంటి ఒక దినోత్సవం, దినం మార్చి 8వ తారీఖు. ఇది ఏ విధంగా ఏర్పడిందంటే, ఒక రష్యా మహిళ
బుల్లెట్ కొనుక్కున్నాడు ఉత్తరప్రదేశ్లో ఒక దళితుడు, బుల్లెట్ మీద తిరుగుతున్నాడని బుల్లెట్ తగలబెట్టేసి ఆయన సాగుకొట్టారు. అట్లాంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాం. సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా ఇన్సిడెంట్లు బయటకు వస్తూ ఉన్నాయి.